మీనా తన రూమ్లో బెడ్ సర్దుకుంటూ ఉంటుండగా బాలు అక్కడికి వస్తాడు. గిల్లుతూ ఉంటాడు. ఆ అని మీనా అరుస్తూ ఉంటుంది. ఏంటి ఈరోజు చాలా స్పీడ్గా ఉన్నారు అని మీనా అంటూ ఉంటుంది. అప్పుడు బాలు, దా మీనా దా, ఇలా కూర్చో దా అని అంటూ ఉంటాడు. బామ్మ ఎక్కడైనా పడుకుంటుందిలే మీనా అని అంటూ ఉంటాడు. అప్పుడు మీనా, మా అమ్మ ఎక్కడ పడుకుంటుంది అని అడుగుతుంది. బామ్మ గంప కింద కోడిలాగా ఎక్కడైనా పడుకుంటుందిలే, మనం ఇక్కడ పడుకుందాం అని బాలు అంటూ ఉంటాడు. ఆ మాటలు బాలు వాళ్ళ నానమ్మ వింటుంది. దా మీనా దా అని బాలు అంటూ ఉంటాడు. అప్పుడు బాలు వాళ్ళ నానమ్మ రాదు అని అంటూ ఉంటూ లోపలికి వస్తూ ఉంటుంది. ఏంట్రా నేను గంప కింద కోడిలాగా పడుకోవాలా, నువ్వు వెళ్ళి బయట పడుకో, నేను మీనా పడుకుంటాం అని బాలు వాళ్ళ నానమ్మ అంటూ ఉంటుంది. దా మీనా దా, మనం బయటికి వెళ్ళి అలా పడుకుందాం అని బాలు మీనాని పిలుస్తూ ఉంటాడు. అది రాదు, నువ్వు వెళ్ళి బయటికి వెళ్ళి పడుకో, నీకు చల్లగాలి అంటే ఇష్టం కదా, నువ్వు మాత్రం బయటికి వెళ్ళి పడుకో అని బాలు వాళ్ళ నానమ్మ అంటూ ఉంటుంది.